నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన వైసీపీ నేతలు అంతా మీ ఇష్టం అంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరిక. వెంకటాచలంలో రెచ్చిపోతున్న గ్రావెల్ మాఫియా, ఆందోళనలో గ్రామస్తులు, పట్టించుకోని అధికారులు. బ్యాంకులో నగదు డ్రా చేసుకుని లెక్కిస్తున్న మహిళ, బైక్పై లాక్కుని వెళ్లిపోయిన దుండగులు. అనధికార ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ పథకం ఓ వరమన్న కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ సద్వినియోగం చేసుకోవాలని సూచన. సెప్టెంబర్ 13న నెల్లూరు కోర్టులో నేషనల్ అదాలత్, కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలన్న కమిషనర్ నందన్. వెంకటగిరి పోలేరమ్మ జాతరని పురస్కరించుకుని తూర్పు వీధిలో అమరా హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ప్రారంభించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఈ నెల 10, 11న జరుగుతున్న వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా అమరా హాస్పిటల్ సిబ్బంది తూర్పు వీధిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. కురుగుండ్ల మాట్లాడుతూ జాతరలో వచ్చే భక్తుల ఆరోగ్య సౌకర్యార్థం ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ బేరం రాజేశ్వరరావు, మాజీ ప్రెసిడెంట్ ఆనంద్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
జాతర సందర్భంగా తిరుపతి అమరరాజ హాస్పిటల్ మెడికల్ క్యాంప్ పెట్టడం, ఫ్రీగా సర్వీస్ చేయడం, మెడిసిన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ జాతర 2 రోజులు కూడా వాళ్ళు కూడా సర్వీస్ చేస్తామని చెప్పి ముందుకు వచ్చిన దానికి అభినందిస్తా ఉన్నాం. కాబట్టి ఎవరికైనా ఏమైనా ఆపద జరిగితే 7699108 ఫోన్ చేస్తే 108 డైరెక్ట్గా ఆయనకు వచ్చి మరి ట్రీట్మెంట్ ఇవ్వడం, లేదా బయటకు తీసుకెళ్లాలంటే కూడా తిరుపతికి వెంటనే ఏర్పాటు చేస్తారని చెప్పడం కూడా తెలియజేస్తాం.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USG, 3 Halla complex వీధి, railway track road, Pogathota, Nellore.
CM చంద్రబాబుపై వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరులో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొదటి 4 సంవత్సరాలు ఆయన ఎక్కడున్నాడో తెలియదు. ఆయనకు సంబంధించినటువంటి నియోజకవర్గాల లీడర్లు ఒక్కరు కూడా నియోజకవర్గాల్లో కనిపించినటువంటి పరిస్థితి మనం చూడలే.
కానీ అందుకు భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి రోజు నుంచి కూడా ప్రజల తరపున మనం ఉండాలా, పోరాడాలా అన్న ఆలోచనతో ఆయన అనేక కార్యక్రమాలకు పిలుపునివ్వడం కానీ, దానికి సంబంధించి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అందరూ కూడా చక్కగా కార్యకర్తలను కానీ, నాయకులను కానీ, ప్రజలను కానీ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇప్పటి వరకు సక్సెస్ చేయడం. ప్రధానంగా మన నెల్లూరు జిల్లాలో కనుక తీసుకుంటే అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెద్ద ఎత్తున నెల్లూరు జిల్లాలో అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా ముగిసినాయి.
రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రెవెన్యూ డివిజన్లలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కందుకూరుతో సహా 6 రెవెన్యూ డివిజన్లు ఉంటే 6 రెవెన్యూ డివిజన్లలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో నిర్వహించడం, దానికి జనం పోటెత్తడం, పెద్ద ఎత్తున విశేషమైనటువంటి ఆదరణ లభించడం, రైతుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఎంత నిరసన ఉంది, ఎంత ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కూటమి పాలన మీద అనేటువంటిది నిన్నటితో బహుశా చంద్రబాబు నాయుడికి అర్థమై ఉంటుంది. దీనిలో ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ విలువలకు లోబడి ఈ దేశంలో ఎవరైనా సరే నిరసన తెలిపేటువంటి హక్కు ఉంది. ఏదిగో ఈ ప్రభుత్వం మేము అణిచివేస్తాము, దాంట్లో ఇంకోటి కూడా చెప్పాడు, నవ్వు వచ్చింది పోలీసులు ప్రెస్ మీట్లో కానీ లేదా ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని గురించి విమర్శలు చేయొద్దని చెప్పి ఒక కండిషన్ పెట్టాడు. అది చేసినా కూడా పర్మిషన్ రద్దు అయిపోద్ది, కేసులు బుక్ చేస్తామని చెప్పి. అంటే అన్ని ఆల్ పాసిబుల్ గొంతు నొక్కడానికి, నిలువరించడానికి ఎన్ని రకాలైనటువంటివి ఉన్నాయో అన్ని రకాల ఆలోచన చేసి 19 కండిషన్లు పెట్టి దాని మీద పర్మిషన్ ఇచ్చారు. దారిలో అడ్డుకున్నారు. ఎక్కడ పట్టినా చుట్టుప్రక్కల ఎక్కడికి వెళ్ళాలన్నా సరే అక్కడికి వెళ్ళే అవకాశమే లేకుండా చివరికి ఎక్కడైతే మేము గుమికూడి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మాల వేసి వెళ్దాం అనుకున్నామో ఆ విగ్రహం చుట్టూ కూడా జనాలను రానికుండా ఎక్కడికక్కడ తరిమేసేటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు మాత్రం మీరు మాట్లాడితే కబడతారంటాడు. నువ్వు ఇవ్వలేక నీకు చేతకాక నువ్వేం చెప్తున్నావు? లక్షల టన్నులు తీసుకొచ్చాను అంటున్నావు. మేము అడిగేది అదే, మీరు తెచ్చినటువంటి లక్షల టన్నులు రైతులకు అందకుండా రైతులు క్యూలో నిలబడి బాధపడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అందరూ కూడా సహకరించి పోలీసు వారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేసడానికి, విఫలం చేసడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి వారి మార్గాల్లో వాళ్ళంతా కూడా వచ్చి ఎక్కడైతే కార్యక్రమాన్ని జరిపించాలనుకున్నామో ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపించేందుకు అన్ని వర్గాల ప్రజలకందరూ కూడా, రైతులకి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆ హామీల్ని నెరవేర్చండి, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చేయండి అంటున్నాం. అయితే ఒక్క కార్యక్రమం కూడా ఈ 1.5 సంవత్సరాల కాలంలో ఒక్క కార్యక్రమం కూడా సక్రమంగా చేసిన పరిస్థితి లేదు.
బాధ్యతగా భావించి కార్యక్రమాన్ని నిన్న ఇచ్చినటువంటి అన్నదాత పోరు కార్యక్రమాన్ని చాలా ఫలప్రదంగా ముందుకు తీసుకెళ్లడం నిజంగా సంతోషదాయకం. గమనిస్తున్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సంవత్సరం దాటింది ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా, ఇంత క్షుద్రశక్తి అంటే ఒక రకమైన క్షుద్రశక్తి మెంటాలిటీతో మరి ప్రజల్ని మాయ చేయాలి, అదే రకంగా పరిపాలన సాగించాలనే విషయాన్ని పసిగట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
వెంకటాచలం మండలంలో గ్రావెల్ మాఫియా ఆగడాలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. అక్రమంగా గ్రావెల్ని తరలించేస్తూ ఆ గుంతలను చెత్తతో నింపేస్తున్నారు. దీంతో మండల ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రావెల్ను అక్రమంగా తరలిస్తూ ఆ గుంతలను చెత్తతో నింపుతున్న వైనం వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామానికి కూతవేటు దూరంలో జరుగుతుంది. వివిధ పరిశ్రమలు, నెల్లూరు రూరల్ నగర పరిధిలోని పలు లేఅవుట్ల అవసరాలకు అవసరమైన గ్రావెల్ని వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామం నుండి తరలిస్తున్నారు. సుమారు 10 నుండి 15 అడుగుల మేర లోతుగా అనుమతి లేకుండా తవ్వుతున్నారు. ఆ గుంతలను పూడ్చడానికి నెల్లూరు వివిధ ప్రాంతాల నుండి చెత్తను తెచ్చి పోస్తున్నారు. ఆ చెత్తకు వర్షపు నీరు తోడైతే మురికి నీరు సమీప గ్రామంలో ఉన్న బావుల్లోకి చేరి తాగునీరు కలుషితమవుతాయని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. నెల్లూరు అపోలో హాస్పిటల్లో కేవలం 3,500కే గుండె జబ్బుల స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని hospital director medical services doctor Sriram Satish తెలిపారు. ఈ ప్యాకేజీ అక్టోబర్ 31 వరకు అందుబాటులో ఉంటుందని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా కేవలం 3,500 రూపాయలకే గుండె సంబంధిత జబ్బుల స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహిస్తున్నట్లు hospital director medical services doctor Sriram Satish తెలియజేశారు. నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో senior cardiologist doctor Chirra Bhaktavatsal Reddy, కార్డియాలజిస్టులు doctor Sharmili Naushin, doctor నాగభూషణ్తో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియాతో మాట్లాడారు. దేశంలో గుండె జబ్బులపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ తక్కువ ఫీజుతోనే అపోలో సంస్థ వైద్య సేవలు అందిస్తుందన్నారు. సామాజిక బాధ్యతగా భావించి అపోలో సంస్థ ఈ కార్యాచరణతో ముందుకు వెళ్తుందని అన్నారు. ఈ నెల 29న ప్రపంచ గుండె దినోత్సవాన్ని పురస్కరించుకుని నేటి నుండి తక్కువ ఫీజులకే గుండె సంబంధిత వైద్య పరీక్షలను నిర్వహిస్తున్నట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్, ఇతర వైద్యులు తెలిపారు. 11,000 రూపాయల విలువైన 20 రకాల గుండె సంబంధిత స్క్రీనింగ్ పరీక్షలను కేవలం 3,500 రూపాయలకే అపోలో హాస్పిటల్లో చేస్తున్నట్లు వెల్లడించారు. అక్టోబర్ 31వ తేదీ వరకు ఈ స్క్రీనింగ్ ప్యాకేజ్ అందుబాటులో ఉంటుందని, 40 ఏళ్లు దాటిన వ్యక్తులు, గుండె సంబంధిత రోగాల చరిత్ర ఉన్న కుటుంబాల్లోని వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం Apollo hospital senior cardiologist doctor Chirra Bhaktavatsal Reddy ప్రత్యేకంగా మాట్లాడుతూ అస్తవ్యస్త జీవనశైలి, వ్యాయామం, ఇతర దుర అలవాట్ల వల్ల ఎక్కువ శాతం మంది గుండె సంబంధిత రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గుండె సమస్యలను ముందుగానే గుర్తిస్తే నయం చేయడం ఎంతో సులువని పేర్కొన్నారు. మారిన నేటి ఆధునిక జీవన పరిస్థితుల్లో 40 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ కనీసం ఏడాదికి ఒక్కసారి అయినా గుండె సంబంధిత స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించుకోవడం ఉత్తమమని సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో hospital unit head Balaraju, cardiology విభాగం వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
2025 సెప్టెంబర్ 29వ తారీఖు మనం వరల్డ్ హార్ట్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ముఖ్యమైన ఉద్దేశం ఎందుకు దీన్ని జరుపుతున్నామంటే, ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఇప్పుడు మనం 2023, 2024 తీసుకుంటే 1,80,00,000 మంది, ప్రపంచవ్యాప్తంగా 1,80,00,000 మంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు. ఈ సంవత్సరం 2,02,00,000 మంది చనిపోయారు. వరల్డ్ హార్ట్ ఫెడరేషను ప్రతి సంవత్సరం ఇది అవేర్నెస్ క్యాంపెయిన్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నంలో భాగంగా ప్రతాప్ సి రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు విభాగం గుండె జబ్బులకు స్క్రీనింగ్ టెస్ట్లు అనేది మనం ఈ నెల అంతా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మామూలుగా స్క్రీనింగ్ టెస్టులు, కొలెస్ట్రాల్, ఈసీజీ, థ్రెడ్మిల్లు, బ్లడ్ టెస్టులు అన్నీ దాదాపుగా మనం డబ్బులు 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దాన్ని మనం అపోలో హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సూపరింటెండెంట్ గారు శ్రీరామ్ సతీష్ గారు, సిఈఓ గారు బాలరాజ్ గారు, మార్కెటింగ్ హెడ్ విజయ్ గారు, వీళ్ళందరి కొలాబరేషన్తో ఈ 10,000 రూపాయలని మనం 3,500 రూపాయలకే ప్రజలకు దీన్ని ఉచితంగా, అంటే ఉచితంగా అని కాదు, దాదాపుగా ఉచితంగా దీన్ని మనం అందించి మీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ కూడా గుండె జబ్బులకు సంబంధించిన ఈ స్క్రీనింగ్ టెస్ట్లను ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
రైతులకి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని వింజమూరు నూతన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం డైరెక్టర్ గని శ్రీనివాసులు తెలిపారు. తనపై నమ్మకంతో డైరెక్టర్గా నియమించినందుకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. వింజమూరు నూతన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం డైరెక్టర్గా గని శ్రీనివాసులు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. వాటర్ ట్యాంక్ నుండి సొసైటీ కార్యాలయం వరకు నాయకులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం సొసైటీ చైర్మన్తో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సొసైటీ చైర్మన్గా చల్లా వెంకటేశ్వర్లు, డైరెక్టర్లుగా కోడూరు నాగిరెడ్డి, గని శ్రీనివాసులు నాయుడును ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రతిపాదించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ రైతుల పక్షపాతిగా రైతులకు అవసరమైన వస్తువులను సమకూర్చడంలో మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ నర్సారెడ్డి, జూపుల్లి రాజా, సర్పంచ్ సృజన, డాక్టర్ మాసిలమణి, డేగా మధు, సత్యనారాయణ, రాజా, గోసు మహేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం 1964 మహిళా నిబంధనల ప్రకారం నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతం లేకుండా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం 1964 మహిళా నిబంధనల ప్రకారం నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతం లేకుండా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కావలిలో కామ్రేడ్ డేగా సత్యం మూడో వర్ధంతిని వామపక్ష నేతలు నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్మికుల సమస్యల పట్ల వారి హక్కులు కాపాడడంలో నిత్యం వారికి అండగా నిలిచిన వ్యక్తి కామ్రేడ్ డేగా సత్యమని పలువురు వామపక్ష నేతలు ఆయన చేసిన సేవలను కొనియాడారు. నెల్లూరు జిల్లా కావలిలో డేగా సత్యం మూడో వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఆయన చిత్రపటానికి వామపక్ష నేతలు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన కుమారులు చంద్ర, సాయిలు అన్నా క్యాంటీన్లో పేదలకు ఉచిత అన్నదానం చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, జనసేన నాయకులు రిషి మాట్లాడారు.
డేగా సత్యనారాయణ ఈ ప్రాంత సమస్యల మీద కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా ఉండి కార్మికులకు, మున్సిపల్ కార్మికులకు, ప్రజా సమస్యలకు, అలాగే ఎక్కడైనా ఏదైనా అవినీతి అన్యాయానికి పాల్పడితే వాటికి అన్యాయాలు ఇబ్బంది పడే వాళ్ళకి అనుకూలంగా ఉండి అనేక ఉద్యమాలు చేసి ఆయన చనిపోయి 3 సంవత్సరాలు పూర్తయింది. ఈ 3 సంవత్సరాల కాలంలో ఆయన గుర్తింపు చేసుకుంటూ ఈ ప్రాంతంలో ఉండే కార్మికులు, ప్రజానీకం, అలాగే వాళ్ళ పిల్లలు కూడా అనుకొని ఈరోజు ఈ అన్నా క్యాంటీన్లో భోజనం పూర్తిగా వాళ్లే, అంటే సత్యం గారి అబ్బాయిలు ఇద్దరు కూడాను వాళ్ళ కుటుంబ సభ్యులంతా కలిసి ఏర్పాటు చేశారు.
వెంకటనారాయణపురం గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగింది. తులసిం గారి రావమ్మ ఇంట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమైంది. విడవలూరు మండలం రామచంద్రపురం పంచాయతీలోని వెంకటనారాయణపురం గ్రామంలో తులసిం గారి రావమ్మ ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా బాధితురాలు మాట్లాడుతూ ఇంట్లో రావమ్మ నిద్రిస్తున్న సమయంలో ఒక్కసారిగా మంటలు రేగడంతో భయాందోళనకు గురై బయటకు రావడం జరిగిందని అన్నారు. చుట్టుపక్కల గ్రామస్తులు వచ్చేసరికి ఇంటిలో ఉన్న సామాన్లు పూర్తిగా కాలిపోయాయని ఆమె వాపోయారు. పెన్షన్ డబ్బులు గుడ్డలో దాచుకున్నానని, మంటల కారణంగా బట్టలు, డబ్బులు పూర్తిగా కాలిపోవడం జరిగిందన్నారు. గ్రామస్తులు మాట్లాడుతూ రావమ్మ వికలాంగురాలని, బయటకు వెళ్లి పని చేసుకునే పరిస్థితి కూడా లేదని ప్రభుత్వం ఆమెను ఆదుకోవాలని కోరారు.
ఊరు పేరు నేను ఆడే పండుగ ఆడే ఉన్నాను. నా గుడ్లంతా పోయింది, నా బట్టలు పోయింది, డబ్బులు పెట్టి నేను తల కింద 20,000 పోయింది. ఈ సామాన్లు ఆడే పెట్టుకున్నాను, ఒకటే పోయింది నాయన. ఏం కరెంటు పేపల
నారాయణ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆన్ వీల్స్ వైద్య శిబిరాన్ని గాంధీ గిరిజన కాలనీలో నిర్వహించారు. కాలనీ వాసులందరికీ వైద్యులు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. మంత్రి నారాయణకి ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు. నెల్లూరు నగరం 53వ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో నారాయణ హాస్పిటల్ వారి హాస్పిటల్ ఆన్ వీల్స్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో పలు విభాగాల వైద్యులు పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి చికిత్సలు చేసి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మంత్రి నారాయణకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచగిరి చంద్ర, రాచగిరి శిల్ప, క్లస్టర్ ఇన్ఛార్జీలు మూలం భాస్కర్, జహీర్, సుధాకర్, సుగుణమ్మ, సంపత్, ఉమామహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మేము నారాయణ హాస్పిటల్ నుంచి పెట్టున్నామండి. ఇక్కడ పేషెంట్స్కి ఏమేమి జబ్బులను డయాగ్నోస్ చేసి వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ ఇక్కడ ఇస్తున్నాము. సో ఇంకా ఒకవేళ క్రానిక్ రోగాలు ఏమైనా ఉండడం వాళ్ళకి నారాయణ ఆరోగ్యం వస్తే కింద మేము నెక్స్ట్ మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళకి ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో క్రానిక్ కాంప్లికేషన్స్ రాకోకుండా మేము అరికడుతున్నాము.
నెల్లూరు నగరంలోనే కాకుండా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా Narayana medical college and hospital వారి సౌజన్యంతో ఆ హాస్పిటల్ వ్యవస్థాపకులైనటువంటి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు, అమరావతి నిర్మాణ రూపశిల్పి అయినటువంటి పొంగూరు నారాయణ గారి యొక్క సారథ్యంలో ఈరోజు ప్రజలు ఇంటి వద్దకే వైద్యం అందించాలన్న లక్ష్యంతో మెరుగైన వైద్యం ఇప్పించాలి, ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు సుమారు 3,50,00,000తోటి వెహికల్స్ ఆన్ మొబైల్ అని చెప్పేసి ఇంటింటికి వైద్యం తీసుకొచ్చేటట్టుగా ఈరోజు ఒక వెహికల్ని ఏర్పాటు చేసి దాంట్లో డాక్టర్లను ఏర్పాటు చేసి ఉచితంగా మందులు ఇచ్చి దాంట్లో అన్ని చికిత్సలను కూడా ఇక్కడ చూపించుకొని మనం చూసుకుంటే ఎక్స్రే కానీ, ల్యాబ్ టెస్ట్ కానీ, ఈసీజీ కానీ, కంటికి సంబంధించిన ఆప్థాల్మాలజిస్ట్ కానీ, జనరల్ కానీ ఇవన్నీ ఇక్కడ చెక్ చేసుకొని వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ చేసి పంపించడం కాకుండా ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు ఉంటే అది కూడా రేపు వాళ్ళ వెహికల్ ఇక్కడికి వచ్చి బస్ తోటి ఇక్కడ పేషెంట్లు తీసుకెళ్ళి మళ్ళీ నారాయణ మెడికల్ కాలేజీలో చేర్పించి ఉచితంగా వైద్యం అందిస్తూ ఉన్నారు.
విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని పీడీఎస్యు జిల్లా కార్యదర్శి లోకేష్ ఆరోపించారు. సూళ్లూరుపేట ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆధ్వర్యంలో గోడ పత్రికను ఆవిష్కరించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆధ్వర్యంలో గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా కార్యదర్శి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పైబడిన విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ నెల 12వ తేదీన చలో కలెక్టరేట్ను పీడీఎస్యు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి విద్యార్థులు తరలివచ్చి జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ పీడీఎస్యు నాయకులు డి నాగరాజు, నియోజకవర్గ కార్యదర్శి కెవి ప్రసాద్, సూళ్లూరుపేట మండల అధ్యక్ష కార్యదర్శులు రాహుల్, విష్ణు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 12వ తేదీ నెల్లూరులో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తాము పీడిఎస్ ఆధ్వర్యంలో. కారణం, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పైబడుతున్నా ఇంతవరకు విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైంది. ఈరోజు విద్యార్థులకు ఫీజు బకాయిలను విడుదల చేయకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోంది. అలాగే రాష్ట్రంలో ఏవైతే వసతి గృహాలు ఉన్నాయో, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వసతి గృహాలు ఉన్నాయో ఆ వసతి గృహాల్లో విద్యార్థులు మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతా ఉన్నారు.
ఓ మహిళ కెనరా బ్యాంకులో నగదు డ్రా చేసుకుని బయటకు వచ్చి లెక్కిస్తుండగా ఇద్దరు వ్యక్తులు బైక్పై వచ్చి లాక్కొని పారిపోయారని బాధితురాలు వాపోయింది. బాధితురాలి ఫిర్యాదుతో సీతారామపురం పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల్ని గుర్తించే పనిలో ఉన్నారు. ద్విచక్ర వాహనాలపై వచ్చిన ఇద్దరు చోరీకి పాల్పడిన ఘటన సీతారామపురం మండల కేంద్రంలోని కెనరా బ్యాంక్ వద్ద చోటు చేసుకుంది. సీతారామపురం మండలం సంగనానిపల్లి గ్రామానికి చెందిన నీలి విజయమ్మ బ్యాంకులో నగదు డ్రా చేసి లెక్కించే సమయంలో ఇద్దరు వ్యక్తులు బైక్పై వచ్చి చేతిలో ఉన్న నగదును లాక్కొని బైక్పై పారిపోయినట్లు సమాచారం. బాధితురాలు వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించగా సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దొంగలను సీసీ కెమెరాల ద్వారా పరిశీలించి పట్టుకునే పనిలో పడ్డారు. స్త్రీశక్తి పథకాన్ని RTC MD Dwaraka Tirumalarao, zonal chairman Sannapareddy Suresh రెడ్డిలు సందర్శించారు. అనంతరం వారు ఉదయగిరి ఆర్టీసీ డిపో ప్రాంగణంలో మొక్కలు నాటారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సక్రమంగా అమలు చేస్తున్న స్త్రీశక్తి పథకం ప్రభావాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు RTC MD Dwaraka Tirumalarao, zonal chairman Suresh రెడ్డిలు ఉదయగిరి ఆర్టీసీ డిపోను సందర్శించారు. ఈ సందర్భంగా డిపో ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం ఆర్టీసీ ఎండీ మాట్లాడుతూ గతంలో బస్సుల్లో మహిళల ప్రయాణం కేవలం 40% మాత్రమే ఉండేదని, పురుషులది 60% అని తెలిపారు. స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిందని, ప్రస్తుతం మహిళల ప్రయాణం 60%కి పెరిగి పురుషులది 40%కి తగ్గిందని వివరించారు. ఈ పథకం ప్రభావంతో కొన్ని డిపోలలో బస్సుల ఆక్యుపెన్సీ రేటు 100% పెరిగిందని చెప్పారు. బస్సుల్లో మహిళలు మరింత ధైర్యంగా, సౌకర్యవంతంగా ప్రయాణిస్తున్నారని ఆయన అభిప్రాయపడ్డారు.
ఎక్కడైనా సరే ప్రజలకి, ప్రయాణికులకి ఏ రకమైన సమస్యలు ఉంటే ఆ సమస్యలను ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయానికి తెలియజేసేటువంటి విధంగా పెట్టడం జరిగింది. ప్రత్యేకించి మన ఎండీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు. ఆ రకంగా మరలా కూడా క్రింది స్థాయిలో పరిశీలించి అవి ఏ రకంగా అమలు జరుగుతున్నాయి, ప్రయాణికుల యొక్క రద్దీ దృష్ట్యా మనం ఇంకేమైనా మెరుగైనటువంటి సౌకర్యాలు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క పర్యటన చేస్తున్నారు.
అనధికార ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ పథకం ఓ వరమని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తెలిపారు. పథకంపై ఆయన N3 NEWS ప్రత్యేకంగా మాట్లాడారు. కావలిలో వేసిన అనధికార లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు ప్రభుత్వం తీసుకొచ్చిన ఎల్ఆర్ఎస్ పథకంలో రెగ్యులైజేషన్ చేసుకోవాలని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ కోరారు. కమిషనర్ ఎల్ఆర్ఎస్ పథకంపై N3 NEWS మాట్లాడారు. కావలి పట్టణంలో సుమారు 124 అక్రమ లేఅవుట్లు గుర్తించినట్లు చెప్పారు. వీటిల్లో 2025 జూన్ 30 లోపు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు అర్హులని ఆయన చెప్పారు. ఎల్ఆర్ఎస్ పథకం కోసం స్థానిక సచివాలయం, మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్లో దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. రెగ్యులైజేషన్ ప్లాట్లకు భవిష్యత్తులో రిజిస్ట్రేషన్లకు ఎలాంటి ఇబ్బంది ఉండదని ఆయన చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం వారు అనధికారిక లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేసిన ప్రజలందరికీ కూడా ఒక మంచి అవకాశం కల్పించారు. ఎల్ఆర్ఎస్ 2020 స్కీమ్లో భాగంగా ఇప్పటి వరకు ప్లాట్లు కొన్న యజమానులు ఎవరైతే 30/6/2025 వరకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళందరికీ కూడా అర్హత కల్పించడం జరిగింది. మనకి జూన్ 30 వరకు రిజిస్ట్రేషన్ జరిగిన ప్రతి ఒక్క ప్లాట్ కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద రెగ్యులరైజ్ చేసుకోవడానికి అవకాశం వచ్చింది.
టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరిపై ఇరిగేషన్ మాజీ రాష్ట్ర డైరెక్టర్ మాలేపాటి రవీంద్రనాయుడు హాట్ కామెంట్స్ చేశారు. డాబర్ కూతలు కూయొద్దని, కమిషన్లు తీసుకునే బతుకు నీదని విమర్శించారు. దగదర్తి మండలంలో నిర్వహిస్తున్న డిఆర్ కాలువ పనులను రైతులతో కలిసి రవీంద్రనాయుడు పరిశీలించారు. కమిషన్లు తీసుకునే బతుకు నీది, నీ బతుకు అందరికీ తెలుసు. మాలేపాటి కుటుంబం ఎటువంటిదో మండలంలో అందరికీ తెలుసని, డాబర్ కూతలు కూయొద్దని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరిపై ఇరిగేషన్ మాజీ రాష్ట్ర డైరెక్టర్ మాలేపాటి రవీంద్రనాయుడు పరోక్షకంగా హాట్ కామెంట్స్ చేశారు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలంలో నిర్మిస్తున్న డిఆర్ కాలువ పనులను రైతులతో కలిసి రవీంద్రనాయుడు పరిశీలించారు. పాత డిజైన్ ప్రకారం కాలువ నిర్మిస్తేనే రైతులకు మేలు జరుగుతుందని AP agro industries development corporation chairman Malepati Subbanaidu కోరారన్నారు. Design మార్చి చేసిన పనుల వల్ల భవిష్యత్తులో వరద ముంచెత్తుతుందని తెలిపారు. తమ కుటుంబం కాలువను ఆక్రమించినట్లు చెబుతున్న మాటల్లో వాస్తవం లేదని, ఈ ఆరోపణలను నిరూపించాలని సవాల్ విసిరారు.
కాంట్రాక్టర్ దగ్గర కమిషన్ తీసుకునే బతుకు నీది, మాది కాదు. నీకు 100 చోట్ల నిరూపిస్తా కావాలంటే నీ బతుకు ఏందనేది. నువ్వు మమ్మల్ని విమర్శించే హక్కు నీకాడ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మేము వచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే, మేము ఆల్రెడీ ఆ రోజు సుబ్బారాయుడు వచ్చింది, కాలువ చూసి ఈ విధానం కరెక్ట్ కాదు, మాకు ఇట్లా చేస్తే నీళ్లు రావు అని చెప్పుకోవడానికి చూసి రిపోర్ట్ మేము అన్ని అందరు ఆఫీసర్లకి రిపోర్ట్ ఇచ్చినాం.
ఈ నెల 13న నేషనల్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ తెలిపారు. కోర్టు కేసుల మాఫీ అవకాశాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో అన్ని పన్నుల బకాయిలు, అనధికార నిర్మాణాలు లేదా అనుమతులను అతిక్రమించి చేపట్టిన నిర్మాణ యజమానులపై క్రిమినల్ చర్యలకు నోటీసులు పంపామని మున్సిపల్ కమిషనర్ వైవో నందన్ అన్నారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో బుధవారం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి కమిషనర్ మాట్లాడారు. న్యాయస్థానాల ద్వారా దాఖలు చేసిన కేసులను మాఫీ చేసుకునేందుకు కల్పిస్తున్న అవకాశాన్ని న్యాయస్థానం ద్వారా నోటీసులు అందుకున్న వారు ఈ నెల 13వ తేదీన శనివారం నిర్వహించనున్న నేషనల్ లోక్ అదాలత్కు హాజరై బకాయిలు మొత్తాలను చెల్లించి కేసులను మాఫీ చేయించుకోవాలని కమిషనర్ సూచించారు. ఈ సమావేశంలో municipal standing council Veluru Rangarao పాల్గొన్నారు.
నెల్లూరు పుర ప్రజలకు నమస్కారం. నెల్లూరు పుర ప్రజల సౌకర్యార్థం ఈ నెల 13వ తారీఖున డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో నేషనల్ లోక్ అదాలత్ జరగనుంది. ఈ district legal services authority chairman మన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ వారు ఎంతో ముందు చూపుతో ఇక్కడ ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా కార్పొరేషన్ సంబంధించినటువంటి బకాయిదారులు, ముఖ్యంగా ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, వాటర్ ట్యాక్స్ కానివ్వండి, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కానివ్వండి, ట్రేడ్ లైసెన్స్ కానివ్వండి, ఇవి ఎంతో కాలంగా కార్పొరేషన్కి చెల్లించకుండా మొండిగా ఉన్నటువంటి మొండి బకాయిదారులందరూ కూడా కోర్టు ప్రొసీడింగ్స్ స్టార్ట్ అయ్యే ముందే ప్రీలిటిగేషన్ ద్వారా నేషనల్ లోక్ అదాలత్ ద్వారా వాటిని పరిష్కరించేందుకు మంచి అవకాశాన్ని కల్పించున్నారు. కాబట్టి గత కొన్ని సంవత్సరాలుగా నీటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ చెల్లించుకున్నటువంటి వారు, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను చెల్లించుకున్న వారు అందరూ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ సెప్టెంబర్ 13వ తారీఖున జరిగేటువంటి ఆ యొక్క వేదిక ద్వారా మీ యొక్క ఈ బకాయిలను చెల్లించేందుకు ఇదొక సువర్ణ అవకాశం. లేనట్లయితే కార్పొరేషన్ వారు మున్సిపల్ కార్పొరేషన్ చట్టం 1955 ప్రకారం వీరందరిపైన కూడా కోర్టు కేసులు బనాయించడం జరుగుతుంది.
వెంకటకృష్ణ మైనింగ్ ఏర్పాటుకు ఊటుకూరు గ్రామస్తులు ఆమోదం తెలిపారు. ఆర్డీఓ అనూష తదితరులు ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. సైదాపురం మండలంలోని ఊటుకూరులో ఏర్పాటు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో వెంకటకృష్ణ మైనింగ్ ఏర్పాటుకు సానుకూలత వ్యక్తమైంది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో నెల్లూరు ఆర్డీఓ అనూష తదితరులు పాల్గొన్నారు. మైనింగ్ అనుమతికి తమకు ఎలాంటి ఇబ్బందులు లేవని గ్రామస్తులు తెలిపారు. ఒకరిద్దరు మాత్రం మైనింగ్ సర్వే సెంటర్లలో తాము సాగు చేసుకుంటున్న భూములున్నాయని న్యాయం చేయాలని ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అనూష మాట్లాడుతూ మైనింగ్ అనుమతులపై ప్రజాభిప్రాయం స్వీకరించామని తెలిపారు. భూముల గురించి వినతులు ఇచ్చారని అన్ని వివరాలను ఉన్నతాధికారులకు నివేదిస్తామని ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుభద్ర, కాలుష్య నియంత్రణ మండలి ఏఈ అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే జల పర్యావరణకు సంబంధించి 5 స్థలముల నుండి ఉపరితల నీటి నమూనాలను, 8 స్థలాల నుండి భూగర్భ నీటి నమూనాలను సేకరించి వాటి యొక్క గుణ పరిశీలన చేయడం జరిగింది. అలాగే 2025 వరకు 10 స్థలాల నుండి వాయు నాణ్యత విలువలను
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒకటి రోడ్డు సమస్య అయితే ఉంది. కొంచెం వరకు సీసీ రోడ్ అనేది వేయించారు. తర్వాత మరి ఇంకా చాలా అంటే అక్కడే ఎక్కువ టైం పట్టేసింది నాకు. నెల్లూరు నుంచి రావడానికంటే ఇక్కడ ఉన్న టైంలోనే ఎక్కువ. సో మైన్ గిరి గారు ఎక్కడ ఉన్నారు? వాళ్ళకి మీరు ఆ రోడ్ ఏదైతే ప్యాచ్ ఉందో అది, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ కి పెట్టి దాని బదులు ఎలానో మనమే సోషల్ రెస్పాన్సిబిలిటీ కాబట్టి అది వేస్తే గ్రామస్తులకి మీకు కూడా ఉపయోగపడుతుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సీఎం చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన వైసీపీ నేతలు అంతా మీ ఇష్టం అంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరిక. వెంకటాచలంలో రెచ్చిపోతున్న గ్రావెల్ మాఫియా ఆందోళనలో గ్రామస్తులు, పట్టించుకోని అధికారులు. బ్యాంకులో నగదు డ్రా చేసుకుని లెక్కిస్తున్న మహిళ బైక్పై లాక్కుని వెళ్లిపోయిన దుండగులు. అనధికార ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ పథకం ఓ వరమన్న కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ సద్వినియోగం చేసుకోవాలని సూచన.
సెప్టెంబర్ 13న నెల్లూరు కోర్టులో నేషనల్ అదాలత్, కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలన్న కమిషనర్ నందన్. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తున్నానండి N3 TV.